2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి. తాండూరు ప్రభుత్వ ఆసుపత్రిలో విషాదం చోటు చేసుకుంది. డెలివరీ కోసం ఆసుపత్రిలో చేరిన గర్భిణి మృతి చెందినట్లుగా తెలుస్తోంది. వైద్యుల నిర్లక్ష్యమే కారణమంటున్నారు కుటుంబీకులు. న్యాయం కావాలి అంటూ కూడా హాస్పిటల్ బయట నిరసన వ్యక్తం చేస్తున్నారు బంధువులు. సమాచారంతో ఘటనా స్థలానికి పోలీసులైతే చేరుకున్నట్లుగా తెలుస్తోంది. ప్రసవం కోసం ఆసుపత్రికి వచ్చిన ఒక గర్భిణి కన్ను మూయటం వికారాబాద్ జిల్లాలో తీవ్ర విషాదాన్ని నింపింది. డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగానే ఆమె ప్రాణాలు కోల్పోయిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. దీనిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆసుపత్రి ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారు కుటుంబ సభ్యులు. వికారాబాద్ జిల్లాలోని తాండూరు ప్రభుత్వ మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. తాండూరు మండలం రావులపల్లి గ్రామానికి చెందిన అఖిల అనే గర్భిణి తన రెండవ ప్రసవం కోసం ఆసుపత్రిలో చేరింది. అయితే డెలివరీ సమయంలో వైద్యులు, సిబ్బంది సరిగ్గా పట్టించుకోకపోవడం వల్లే ఆమె ప్రాణాలు కోల్పోయిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ప్రసవం అవుతుందని హామీ ఇచ్చి ప్రాణాలు పోయేలా చేశారని కుటుంబీకులు వాపోతున్నారు. ఈ ఘటనతో ఆగ్రహించిన అఖిల బంధువులు, గ్రామస్తులు వెంటనే ఆసుపత్రి ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారు. నిర్లక్ష్యానికి పాల్పడిన డాక్టర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని, తమకు వెంటనే న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నించగా ఆందోళనకారులు వారితో వాగ్వాదానికి దిగారు. మృతదేహాన్ని తరలించడానికి కూడా వారు అనుమతించలేదు. నిందితులపై చర్యలు తీసుకునే వరకు కూడా వెనక్కి తగ్గేది లేదని బైఠాయించారు. చాలాసేపు తర్వాత పోలీసులు నచ్చచెప్పడంతో మృతదేహాన్ని తరలించడానికి అంగీకరించారని తెలుస్తోంది. ప్రస్తుతం పోలీసులు ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఒక తల్లి ప్రసవం కోసం వచ్చి ప్రాణాలు కోల్పోవడం, తన పిల్లలు అనాథలు కావటం అందరినీ కలిచివేస్తోంది. పేద ప్రజల కోసం ఏర్పాటు చేసిన ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇలాంటి నిర్లక్ష్యం జరగడం దురదృష్టకరమని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో కూడా ఇక్కడ ఇలాంటి సంఘటనలు జరిగాయని ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై ప్రభుత్వం ఉన్నతాధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారు.
అనుకుంటావా తీసి గుల్కో తీసి అక్కడ వాడేసి వాడేసి నడు లేచి ఎక్కడికైనా ఓడి అని బెదిరించింది. బెదిరిస్తే లేదు మేడం, పుణ్యమొస్తాను కాలు మొక్తా మేడం, ఎట్లా కానీ మేడం జర చూడు మేడం, మా పిల్లకి తెలియదు పసి ఇల్లు ఉన్నది, ఎట్లా చేసి చూడు మేడం అని చెప్పి కాళ్ళు పట్టుకుని అప్పుడు సమజేస్తే పెట్టినాక ఒత్తి ఒత్తి గ్లూకోజ్లు పెట్టంగా రక్తాలు ఎల్లుడు వెళ్తున్నాయి, రక్తం వెళ్తున్నది, అసలు గ్లూకోజ్లు దిగుతలేవు. చూపించిరి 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 ఇంకో పెద్ద పగులైనాక పెద్ద మేడం వచ్చే.
నా బంగారు కావాలి. ఎట్లా పోయింది? నా తల్లి పోయింది. నా తల్లి అంటే నేను కూడా పోతా.
తాండూరు ప్రభుత్వ ఆసుపత్రిలో విషాదం చోటు చేసుకుంది. డెలివరీ కోసం ఆసుపత్రిలో చేరిన గర్భిణి మృతి చెందినట్లుగా తెలుస్తోంది. వైద్యుల నిర్లక్ష్యమే కారణమంటున్నారు కుటుంబీకులు. న్యాయం కావాలి అంటూ కూడా హాస్పిటల్ బయట నిరసన వ్యక్తం చేస్తున్నారు బంధువులు. సమాచారంతో ఘటనా స్థలానికి పోలీసులైతే చేరుకున్నట్లుగా తెలుస్తోంది. ప్రసవం కోసం ఆసుపత్రికి వచ్చిన ఒక గర్భిణి కన్నుమూయటం వికారాబాద్ జిల్లాలో తీవ్ర విషాదాన్ని నింపింది. డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగానే ఆమె ప్రాణాలు కోల్పోయిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. దీనిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆసుపత్రి ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారు కుటుంబ సభ్యులు. వికారాబాద్ జిల్లాలోని తాండూరు ప్రభుత్వ మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. తాండూరు మండలం రావులపల్లి గ్రామానికి చెందిన అఖిల అనే గర్భిణి తన రెండవ ప్రసవం కోసం ఆసుపత్రిలో చేరింది. అయితే డెలివరీ సమయంలో వైద్యులు, సిబ్బంది సరిగ్గా పట్టించుకోకపోవడం వల్లే ఆమె ప్రాణాలు కోల్పోయిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ప్రసవం అవుతుందని హామీ ఇచ్చి ప్రాణాలు పోయేలా చేశారని కుటుంబీకులు వాపోతున్నారు. ఈ ఘటనతో ఆగ్రహించిన అఖిల బంధువులు, గ్రామస్తులు వెంటనే ఆసుపత్రి ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారు. నిర్లక్ష్యానికి పాల్పడిన డాక్టర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని, తమకు వెంటనే న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నించగా ఆందోళనకారులు వారితో వాగ్వాదానికి దిగారు. మృతదేహాన్ని తరలించడానికి కూడా వారు అనుమతించలేదు. నిందితులపై చర్యలు తీసుకునే వరకు కూడా వెనక్కి తగ్గేది లేదని బైఠాయించారు. చాలాసేపు తర్వాత పోలీసులు నచ్చచెప్పడంతో మృతదేహాన్ని తరలించడానికి అంగీకరించారని తెలుస్తోంది. ప్రస్తుతం పోలీసులు ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఒక తల్లి ప్రసవం కోసం వచ్చి ప్రాణాలు కోల్పోవడం, తన పిల్లలు అనాథలు కావటం అందరినీ కలిచివేస్తోంది. పేద ప్రజల కోసం ఏర్పాటు చేసిన ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇలాంటి నిర్లక్ష్యం జరగడం దురదృష్టకరమని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో కూడా ఇక్కడ ఇలాంటి సంఘటనలు జరిగాయని ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై ప్రభుత్వం ఉన్నతాధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారు.
అనుకుంటావా? తీసి గుల్కో తీసి అక్కడ పడేసి పడేసి నడు లేచి ఎక్కడికైనా ఓడి అని బెదిరించింది. బెదిరిస్తే లేదు మేడం, పుణ్యమొస్తాను కాలు మొక్తా మేడం, ఎట్లా కానీ మేడం జర చూడు మేడం, మా పిల్లకి తెలియదు పసి ఇల్లు ఉన్నది, ఎట్లా చేసి చూడు మేడం అని చెప్పి కాళ్ళు పట్టుకుని అప్పుడు సమజేస్తే పెట్టినాక ఒత్తి ఒత్తి గ్లూకోజ్లు పెట్టంగా రక్తాలు ఎల్లుడు వెళ్తున్నాయి, రక్తం వెళ్తున్నది, అసలు గ్లూకోజ్ దిగుతలేవు. చూపించిరి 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 ఇంకో పెద్ద పగులైనాక పెద్ద మేడం వచ్చే.
బంగారం కావాలి, నా బంగారు కావాలి. ఎట్లా పోయింది? నా తల్లి పోయింది. నా తల్లి అంటే నేను కూడా పోతా. నేనున్నాను.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.